బయటకు వచ్చినందుకేగా, లోపలికి వెళ్ళినందుకైతే కాదు కదా.
దేవుని ఇది బయటకు వచ్చినందుకే. చిన్న ప్రేయర్ చేసుకుందాం. తండ్రి స్తోత్రం ప్రభువా. అన్నయ్య గారిని ప్రభువా మరి జైలు నుంచి నడిపించినందుకు వందనాలు. ఎంతగానో ప్రయాసపడి తండ్రి ప్రార్థన చేసి ఉన్నాం ప్రభువా. తండ్రి ప్రతి క్రైస్తవుడు ప్రార్థన చేశారు అన్నగారు బయటికి రావాలని. అయ్యా బిడ్డని ఘనముగా తండ్రి బయటికి తీసుకొచ్చినందుకు వందనాలు తండ్రి. యేసు పరిశుద్ధ నామం ఈ శ్రమలో నుంచి దీవెనలు వచ్చును గాక తండ్రి.
Amen.
శ్రమలో నుంచి సిరులు దాచిపెట్టే దేవుడవు ప్రభువా. తండ్రి శ్రమ నుంచి యేసునామములో ఘనత వచ్చునుగాక.
Amen.
ఎవరైతే తొక్కాలని ప్రయత్నం చేశారో వారి ముందే మీరు నిలబెడుదురుగాక.
Amen.
తండ్రి శత్రువుల ముందు బిర్యానీని సిద్ధపరుస్తా అన్నావు ప్రభా. ఈ బిడ్డని వాడుకోండి ప్రభా. క్రైస్తవుల నిమి నిమిత్తము ప్రభా ఒక దావీదు వలె ఒక యోసేపు వలె నిలబడుతున్నాడు ప్రభా. ఈ బిడ్డ నిలబడునుగాక.
Amen.
బలాన్ని శక్తిని దయచేయండి, కృపతో నింపండి ప్రభా. దీన సేవకునిగా ప్రార్థన చేస్తున్నాను ప్రభా. బిడ్డ జీవితంలో గొప్ప అద్భుతము జరిగించండి ప్రభా.
Amen.
ఈ రోజు నుంచి మొదలుకొని ప్రభా గొప్ప పరిచర్య చేయునుగాక.
Amen. Amen.
అనేక మంది సేవకులు కన్నీళ్లు తుడిచే గొప్ప తండ్రి సేవకుడిగా లెగునుగాక. అయ్యా మీరు ఏర్పరచుకున్నారయ్యా ఆ బిడ్డని మీరు ఏర్పరచుకున్నారు ప్రభు.
Amen.
అందుని బట్టి వందనాలు. బిడ్డని బ్లెస్ చేయండి. వారికి ఇచ్చిన పిల్లల్ని బట్టి, వారికి ఇచ్చినటువంటి సతీమణిని బట్టి వందనాలు.
Yes.
వారికి ఇచ్చిన పరిచర్యను బట్టి వందనాలు.
Yes. Yes.
దీన సేవకునిగా నీ పాదాలు పట్టుకొని బ్రతిమలాడుతున్నాను. బిడ్డని మా మధ్యలో ఉంచినందుకు వందనాలు. నీకే మహిమ ఘనత ప్రభావాలు పొందాం. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.